హాయ్ అండి, తక్కువ ఖర్చుతోనే ఫేస్ గ్లోయింగ్ క్రీమ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి చాలా ఈజీ వేలో అనేది మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఈ క్రీమ్ వల్ల బెనిఫిట్స్ ఏంటంటే మీ కలర్ అనేది ఇంప్రూవ్ అవుతుందండి. అలాగే మీ ముఖం మీద ఉండే మచ్చలు, ముడతలు, వ్రింకిల్స్, డార్క్ సర్కిల్స్ ఇవన్నీ కూడా రిమూవ్ అయిపోతాయండి. క్లియర్ అండ్ glowing skin అనేది మీ సొంతం అవుతుంది. మీరు దీన్ని డే టైంలోనూ యూస్ చేయొచ్చు, నైట్ టైంలో కూడా యూస్ చేయొచ్చు. 100% బాగా వర్క్ అవుతుందండి. నేనైతే ఇది యూస్ చేసి చూశాను కాబట్టి మీకు షేర్ చేస్తున్నాను. ఇంకా ఈ క్రీమ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియో మీకు షేర్ చేస్తాను. ఇంకా ఈ క్రీమ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం మనకి ముందుగా కావాల్సింది అలోవెరా జెల్ అండి. ఈ అలోవెరా జెల్ అనేది మనకి చాలా తక్కువ కాస్ట్లోనే బయట దొరుకుతుంది. నెక్స్ట్ కావాల్సింది వచ్చేసి కోకోనట్ ఆయిల్ అండి. అలాగే ఇంకొకటి వచ్చేసి రోజ్ వాటర్. ఈ రోజ్ వాటర్ కూడా మనకి చాలా తక్కువ కాస్ట్లోనే దొరుకుతుంది. మనకి బయట వచ్చేసి చిన్న బాటిల్ వచ్చేసి 15 రూపీస్కే వస్తుంది. అలాగే కోకోనట్ ఆయిల్ అయితే ప్రతి ఒక్క ఇళ్ళల్లోనూ ఉంటుంది కాబట్టి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి విటమిన్ ఈ క్యాప్సూల్స్ అండి. ఇవైతే మనం ఒక రెండు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం వీటితో క్రీమ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ క్రీమ్ అనేది మనకి తక్కువ బడ్జెట్తోనే అయిపోతుందండి, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఈ క్రీమ్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా మనం ఇలా క్లీన్ బౌల్ అయితే తీసుకుందాం. అందులో వచ్చేసి ఇప్పుడు మనం ఒక 2-3 స్పూన్లు అలోవెరా జెల్ అయితే తీసుకుందాం. మీరు ఈ క్రీమ్ని ఎక్కువ కూడా ప్రిపేర్ చేసుకుని స్టోర్ చేసుకోవచ్చు అండి. లేదు అంటే మీరు ఒక 15 డేస్కి ఒకసారి అయితే ప్రిపేర్ చేసుకుని కూడా ఉంచుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరమే లేదండి. నెక్స్ట్ ఇందులో వచ్చేసి మనం ఒక స్పూన్ కోకోనట్ ఆయిల్ వేసుకోవాలి. చాలామంది ఏంటంటే కోకోనట్ ఆయిల్ యూస్ చేస్తే ఫేస్ అనేది బ్లాక్ అయిపోతుంది అనుకుంటూ ఉంటారు. అలా ఏమీ కాదండి. మన అమ్మమ్మల కాలం నుంచి వాళ్ళు ఫేస్ క్రీమ్స్ ఇలాంటివి ఏమి యూస్ చేసేవారు, ఓన్లీ కోకోనట్ ఆయిల్నే యూస్ చేసేవారు. వాళ్ళ స్కిన్ చూసినట్లయితే మీరు చాలా బాగుండేది. Aloe vera gel, coconut oil కలుపుకున్న తర్వాత మనకి ఈ విధంగా టెక్చర్ అనేది మారుతుంది. ఇప్పుడు మనం వచ్చేసి ఇందులో ఒక స్పూన్ రోజ్ వాటర్ను కూడా వేసుకోవాలండి. ఈ రోజ్ వాటర్ కూడా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో వచ్చేసి మనం ఒక విటమిన్ ఈ క్యాప్సూల్ అయితే వేసుకుంటున్నాం. మీ క్రీమ్ క్వాంటిటీ తగ్గట్టుగా మీరు అయితే వేసుకోవచ్చు. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటున్నట్లయితే ఒక 2-3 అయితే వేసుకోండి. నేను ఇక్కడ తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి జస్ట్ ఒక విటమిన్ ఈ క్యాప్సూల్ అయితే వేసుకున్నాను. మనం వేసుకున్నవన్నీ బాగా కలిసేలా మిక్స్ అయితే చేసుకోవాలండి. ఈ విధంగా ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ క్రీమ్ని ఏదైనా ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా నేనైతే ఒక డబ్బా అయితే తీసుకుని అందులో అయితే నేను ఈ క్రీమ్ అయితే స్టోర్ చేసుకుంటున్నాను. ఈ క్రీమ్ని మీరు నైట్ పడుకునే ముందు లేదంటే డే టైంలో కూడా యూస్ చేయొచ్చండి.
ఈ క్రీమ్ని అప్లై చేసుకున్న తర్వాత మీ స్కిన్ అంతా కూడా మాయిశ్చరైజింగ్ అవుతుందన్నమాట. మెరుస్తుందండి మీ స్కిన్ అనేది. 100% బాగా వర్క్ అవుతుందండి. నేనైతే రిజల్ట్ని అయితే చూశాను, మీరు కూడా చూడండి. పైగా మనకి తక్కువ బడ్జెట్లోనే అయిపోతుందండి. మనం బయట క్రీమ్స్ కొనాలంటే కొన్ని వేలు పెట్టాల్సి, వందలు పెట్టాల్సి ఉంటుంది, లేదంటే వేలు పెట్టాల్సి ఉంటుంది. అలా కాకుండా మీరు చాలా తక్కువ బడ్జెట్తోనే, నాకు తెలిసి ఇది 50 రూపీస్లోనే ఈ క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది. పైగా చాలా బాగా వర్క్ అవుతుందండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే మరిన్ని DIY tips కోసం ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.